అందరికీ నమస్తే అండి. నేను మొన్నే చెప్పా, చివరికి వచ్చేటప్పటికి ఈ తిరుపతి లడ్డు వ్యవహారం, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమీ లేదు. మొత్తం అంతా చేసింది ధర్మారెడ్డో, లేదంటే వైవి సుబ్బారెడ్డో, లేదంటే కరుణాకర్ రెడ్డో, ఈ మూడు పేర్లు ఏదో ఒక పేరు వినిపించుద్ది. చివరికి వాళ్ళనే బలి చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, శుద్ధ అమాయకుడు అనే ప్రచారం చేస్తారు అని నేను మొన్నే చెప్పా. అనుకున్నట్టుగానే స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. అప్పుడే ప్రచారం మొదలు పెట్టేశారు. మొట్టమొదటగా మా జర్నలిస్ట్ సాయి మొదలెట్టేశాడు. అప్పుడే ఏమని మాట్లాడతాడంటే, ఈ చేసిందంతా ధర్మారెడ్డి, టెండర్లకు పిలిచారు, టెండర్లకు పిలిచారు, వంద రూపాయలు తగ్గుతుంది కదా అనుకున్నారు కేజీ దగ్గర, అంటే రోజుకి పదిహేను టన్నుల వరకు పట్టుద్ది నెయ్యి. ఆ లెక్కలు లెక్కేసుకుంటే రోజుకి కొన్ని లక్షల రూపాయలు ఆదా చేస్తానని చెప్పేసి ధర్మారెడ్డి అనుకున్నాడు. కానీ చివరికి వచ్చేటప్పటికి మాట పడాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ధర్మారెడ్డి చేసిన పాపం ఇవాళ శాపంగా మారిందని చెప్పేసి అని ధర్మారెడ్డి పైన తోసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి, మా సాయి గారిని మాట్లాడుతున్నాడు.
వచ్చింది అన్నిసార్లు. అదే కనుక మనం లెటర్ ఇచ్చిన దాని ప్రకారం L one L two L three చేస్తుంటే లెటర్ ఇచ్చి పంపించేస్తారు. ఇది ఒక ఆస్పెక్ట్. మూడోది వచ్చేటప్పుడు ఇప్పుడు ఈ ప్రసాదందే ఉంది. మూడో రోజుకి పదిహేను టన్నుల నెయ్యి వాడతారు. ధర్మారెడ్డి ఏం లెక్కేశారు, టెండర్ పిలిస్తే వాళ్ళు వచ్చారు మూడు వందల యాభైకి అమ్ముతానన్నారు. అది టెండర్ పిలిచి రూల్ ప్రకారం అయితే మూడు వందల యాభై రూపాయలకే కాబట్టి కిలోకి వంద రూపాయలు చొప్పున, అంటే నాలుగు వందల యాభై రూపాయలకి ఇప్పుడు కొంటామంటున్నారు. కిలోకి వంద రూపాయలు చొప్పున పదిహేను టన్నుల కంటే రోజుకి ఎన్ని లక్షల రూపాయలు మిగిల్చాను, ఈ లెక్కన ఏడాదికి ఎంత మిగిల్చానని తను భావించుతారు. కాకపోతే అక్కడ ఏం జరిగింది, నాణ్యత లేనటువంటి విధంగా లడ్డూ తయారైంది. ఎక్కడ తేలింది దీంట్లో? మిగతా వాళ్ళందరితో కూర్చుని మాట్లాడితే అందరిది సమిష్టి బాధ్యత అవుతుంది. ఇప్పుడు అది ధర్మారెడ్డి. ధర్మారెడ్డి జగన్కి సన్నిహితుడు కాబట్టి తిరుమల విషయంలో ఏ ఎమ్మెల్యే మాట నెగ్గల. అక్కడ తిరుమలలో జరిగిన ప్రతిదీ ఆయన, అంతకుముందు జవహర్ రెడ్డి వీళ్ళదే. దాని పర్యవసానం ఇప్పుడు మాట పడేది జగన్మోహన్ రెడ్డి, నడిపించేది ధర్మారెడ్డి. భగవంతుడు ఈ విషయాన్ని బయటికి తీసుకురావడానికే అప్పట్లో జరిగింది, తీసుకురావడానికే ఇట్లా చెప్పారా? ఓవరాల్ అయితే ధర్మారెడ్డి ఇంపాక్ట్ అన్నటువంటిది ప్రయోజనం చేకూర్చిందా నష్టం చేకూర్చిందా జగన్మోహన్ రెడ్డికి అన్నది ఇప్పుడు చర్చ జరుగుతున్న అంశం.
ఇన్ని విషయాలు నీకు ఎలా తెలిసింది అన్న? ధర్మారెడ్డి ఎలా ఆలోచించాడు అనే విషయం నీకెలా తెలిసింది అంటున్నా. ధర్మారెడ్డితో నువ్వు మాట్లాడేవా?
లేదు కదా. కట్టు కదా ఎంత చక్కగా అడుగుతున్నాడు చూసారా. ధర్మారెడ్డి ఆలోచించాడంట, డబ్బు ఆదా చేయడానికి, అంటే కిలోకి వంద రూపాయలు తగ్గుతుంది కాబట్టి రోజుకు పదిహేను టన్నులు అంటే కొన్ని లక్షల రూపాయలు ఆదా చేసేస్తున్నాను, సో జగన్మోహన్ రెడ్డి దగ్గర మనం మార్కులు కొట్టేయచ్చు అని చెప్పేసి నేను ఆలోచించి తీసుకున్న నిర్ణయం అంట. జగన్మోహన్ రెడ్డికి ధర్మారెడ్డి అత్యంత సన్నిహితుడు కాబట్టి మిగిలిన ఎమ్మెల్యేల మాట చెల్లలేదు, జగన్మోహన్ రెడ్డి కూడా సంబంధం లేదు, కేవలం ఇది ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయం అని చెప్తున్నాడు. మనిషేనా అన్న సాయన్న? అసలు కట్టు కాదు ఎందుకు చెప్తున్నావు అన్న, ఊహాగానాలు ఎందుకు చెప్తున్నావు అంటున్నా. వార్త చెప్పాలి మనం అన్న, వచ్చిన వార్త చెప్పాలి, దానిపైన ఏదైనా విశ్లేషణ చేయాలనుకుంటే విశ్లేషణ చేయాలి, ఊహాగానాలు వద్దు. ఊహాగానాలు నేను కూడా చెప్పేస్తా, నేను చెప్పలే, నేను ఊహాగానం నేను చెప్పనా? జర్నలిస్ట్ సాయి మొట్టమొదటిగా ఈ లడ్డు వ్యవహారం వచ్చినప్పుడు అందరితో పాటు అన్ని మీడియా ఛానల్స్తో పాటు జగన్మోహన్ రెడ్డి పైన దుమ్మెత్తిపోసాడు. తర్వాత జగ జర్నలిస్ట్ సాయికి ప్యాకేజీ అందింది, డబ్బు ఇచ్చారు, ఎలాగైనా సరే దీన్ని కవర్ చేయాలి అని చెప్పేసి కవర్ చేయాలని చెప్పి డబ్బు ఇచ్చి డబ్బుతో పాటు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఆ స్క్రిప్ట్ చదివేస్తున్నాడు అని నేను అన్నాను అనుకో, ఎంత చండాలంగా ఉంటుంది. ఊహాగానం చెప్తున్నాను అన్న, అంటే ఇలా చెప్తే చాలా దరిద్రంగా ఉంటుంది. నువ్వు డబ్బులు తీసుకున్నట్టు నేను చూడలేదు, నువ్వు తీసుకున్నట్టు ఆధారాలు నా దగ్గర లేవు, నేను చెప్తే ఎంత దరిద్రంగా ఉంటుందో అంత దరిద్రంగా ఉంది నువ్వు చెప్పిన లాజిక్. నీకు ఎవడు చెప్పాడు ఇంతకీ ధర్మారెడ్డి ఎలా అనుకున్నాడు, డబ్బులు ఆదా చేద్దాం అని చెప్పేసి ధర్మారెడ్డి అనుకున్నాడు అని నీకు చెప్పింది ఎవడన్నా? అయినా తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బు ఆదా చేయాల్సిన పనే ఉంది, ఆదాయానికి లోటు లేదు, కొన్ని కోట్ల రూపాయలు విరాళంగా వచ్చి పడతాయి, వచ్చిన డబ్బు వచ్చినట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఖర్చు పెట్టినా ఇంకా సగానికి పైగా మిగులుతాయి. నువ్వు ఎంత ఖర్చు పెడతావు అనుకున్నా సరే ఇంకా సగానికి పైగా డబ్బు మిగులుతుంది. ఇంకా నువ్వు ఎంత ఎంత గొప్పగా ఖర్చు పెట్టినా సరే అదే డబ్బుని చర్చిలకి తర్వాత మసీదులకి కూడా ఇచ్చుకున్నాడు అనుకున్నది పక్కన పెట్టాను, అది వేరే విషయం. అది ఆ విషయంలో కూడా కూడా ఎవడో క్వశ్చన్ చేయలే. నువ్వు ఇంత పక్కాగా ఇంత క్లారిటీగా ఇందులో జగన్ ప్రమేయం లేదు, చేసింది మొత్తం ధర్మారెడ్డి, ధర్మారెడ్డి ఇలా ఆలోచించాడు అని అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతున్నాం మేము. కవర్ చేయడానికి సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? నేను రెండు రోజుల ముందు చెప్పాను ఈ ఈ విషయం. నేను మెల్లిగా కవర్ చేస్తారా, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదంటారా, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరి మీద తోసేస్తారో. ఇది అఫీషియల్గా వైసీపీ నుంచి వచ్చిన స్క్రిప్ట్ మాట. ఎందుకు ఊహాగానాలు దేనికి సాయి, ఉన్న వాస్తవాలు చెప్తే సరిపోదా? నిన్ను ఏ రోజైతే పొగుడుతానో, ఇక మీకంటే మా జర్నలిస్ట్ సాయి నయమని చెప్పేసి ఏ రోజు ఎవరితోనో పోల్చి చెప్తానో ఆ రోజున నా దరిద్రం నీ దరిద్రం తెలియదు, కానీ నేను చెప్పింది తప్పు అని చెప్పేసి నీ ఇమీడియట్గా ప్రూవ్ చేస్తావు అన్న. నువ్వు నిమిషాల వ్యవధిలో ఇందాకే చెప్పా, ప్రొఫెసర్ నాగేశ్వర్ గురించి మాట్లాడుతూ నీకంటే సాయి నయం, నూటికి తొంభై శాతం మంది ఏది అవునంటే దాన్ని అవును అంటాడు. వితండవాదం చెయ్యడు అని చెప్పేసి ఇంతకు ముందే చెప్పా, అని అరగంట కూడా అవలా. అప్పుడు చేసాడు రాయి అంతే. నన్ను అర్థం చేస్తున్నాను అంతే. ఏదో నాలుగు మంచి మాటలు చెప్దాం అనుకుంటా నీ గురించి, నాలుగు మంచి మాటలు చెప్దాం అనుకుంటా. ఆ నాలుగు మంచి మాటలు చెప్పి అలా ఫోన్ ఎట్టేస్తానా లేదో మళ్ళీ మొదలెడతావు. కాసేయాలి అంతే, కాసేసి నాలుగు కాసేసిన దాకా అట్టగా ఎడుతాం మనం. సిల్లీ రీజన్స్ చెప్పమాకండి. ఈ జోక్గా ఉంది, జోకర్ గల్లా తయారయ్యి నువ్వు బొత్తిగా. ఎంత సిల్లీగా ఉంది అది. అసలు ఎవరు చెప్పాడు నీకు అసలు ధర్మారెడ్డి అలా అనుకున్నాడు, అలా చేయాలనుకున్నాడు అని చెప్పేసి నీకు చెప్పినాడు ఎవడు? ఈ సోర్స్ ఏంటి అని అడుగుతున్నాం మేము. ఏ ఆధారాలతో చెప్పు అంటున్నాం. విచారణలో తెలిందా? లేదు. ధర్మారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడా? లేదు. నీకు మెసేజ్ పెట్టిడా? లేదు. ఊహాగానాలు దేనికయ్యా? ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావు ఇక్కడ? పైగా మీరు వీళ్ళంతా జర్నలిస్టులు, తప్పు ఒప్పేసుకున్నారు. ఇక జరిగింది తప్పే, కల్తీ నెయ్యి వచ్చింది, పశువుల కొవ్వు కలిసింది, కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. ఇదంతా ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయం. ఏం చేసినా ధర్మారెడ్డే చేసాడు. ఎందుకురా అంటే జర్మ ధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. వాళ్ళు చెప్పేది అదే ఫైనల్గా. మారు మాట మార్చుకుంటా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయాలని చూస్తున్నారు ఈ వ్యవహారంలో. ఇంత పెద్ద వ్యవహారం, అంత పెద్ద టెండరు. జనరల్గానే జగన్మోహన్ రెడ్డి పెంట మీద పది రూపాయలు ఉంటే నాలుగు తీసుకునే రకం, కమిషన్ కకృతి పడే రకం. అలాంటి వ్యక్తి ఎంత పెద్ద టెండరు, అది కూడా టీటీడీకి సంబంధించిన టెండర్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉంటుందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియకుండా ఉంటుందా? అంత పెద్ద నిర్ణయం టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి తీసుకోగలడా? ఛాన్స్ ఉందా? నమ్ముతారా జనాలు? నమ్ముతారా? నువ్వు చెప్పు. ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ళ పరిపాలనలో ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఆర్ సజ్జల రామకృష్ణారెడ్డి లేదా ధనంజయ రెడ్డి, వీళ్ళు ముగ్గురే. వీళ్ళ ముగ్గురే ఏం చేసినా వాళ్ళు ముగ్గురే చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేనిదే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ధనంజయ రెడ్డి కానీ ఒక్క అడుగు కానీ ఒక నిర్ణయం కానీ బయటకు వేయలేదు, ఆదేశించలేదు. వాళ్ళ ఆదేశాలు లేనిదే సీమ కూడా కదలా గత ప్రభుత్వంలో. అన్ని జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలే.
ఇక నువ్వు డైరెక్ట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస అని చెప్పేస్తున్నావు. అందరూ కాంట్రాక్ట్ ముఖం మీద ఉమ్మేస్తున్నారని ఇప్పుడు ఆ నిందను తీసుకెళ్ళి ధర్మారెడ్డి పైన తోసేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నవాడు ఎవడైనా కానీ బలిగా బలైపోవాల్సిందే, నాశనం అయిపోవాల్సిందే. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐఏఎస్లు, ఇప్పుడేమో ఐపీఎస్లా, ఇప్పుడు ఉద్యోగులు కూడా కవర్ చేయడానికన్నా కొద్దిగా సిగ్గుండాలి సాయి. నాకు నీ వీడియో చూసిన తర్వాత నీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేయాలనిపించింది. ఇప్పుడు నువ్వు బతికిచాడా అని చెప్పేసాను. నువ్వు ఒక జర్నలిస్ట్వి, తప్పు చేశా. ఇందాక నిన్ను అనవసరంగా పొగిడి తప్పు చేశా, అది నా తప్పు. నేను పొగడ్డం పాపం నా నన్ను తిట్టిస్తాక తయారైపోతాను.